నిన్న అడిగారండి, నేను ఒక్కొక్కటి తెచ్చాను, చాలా మంది అడిగారు. ఈరోజు రెండు రెండు పీసులు మూడు మూడు పీసులు తెచ్చా. ఓకే, ఈరోజు సైలెంట్గా ఉన్నారు మరి, అంటే వాళ్ళు ఏమైనా జాబ్ కట్ట వెళ్ళారేమో.
ఇంకా రాలేదులే.
ఓకే, నైట్ కదా
నైట్ నిన్నంతా నైట్ కదా, ఎక్కువ మంది లైవ్లో బుక్ చేసుకునేది వచ్చింది.
అది.
ఇప్పుడు మరి డ్యూటీ టైం, డ్యూటీ అవర్స్ అది. డ్యూటీ అవర్స్లో మనం పెట్టాలా?
ఇదండి, ఇది కూడా బచ్చల పండు. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇది ఇదేమంటారు బార్డర్ వచ్చేసి చూడండి. ఓకేనా, స్మూత్గా ఉందండి. లోపల కూడా చూడండి, ఎక్కడే కానీ పోగులు అలా ఏం లేదు, నీట్గా ఉంది. ఓకే, ఫినిషింగ్ చూడండి. అది మనం ఎలా పళ్ళు పోస్తే అలా కుచ్చులు పోస్తే అలా ఉండిపోతుందండి శారీ. ఓకేనా, రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇది కూడా రామా గ్రీను, బచ్చల పండుతో ఇది పళ్ళు బ్లౌజు. ఈ అవుట్లైన్ వచ్చేసి ఇదంతా కూడా ఇలా వచ్చింది. ఇంకా సూపర్ డూపర్ కలెక్షన్. ఓకే, ఇది కూడా అంతేనండి. ఇది వచ్చేసి purple, purple Rama green gold, ఇది మూడు మిక్సింగ్. ఓకేనా, అవుట్లైన్ అయితే సూపర్గా ఉంది, కట్టుకుంటే మటుకు ఆసాంగా ఉంటుంది కలెక్షన్ చూడండి.
వారం
ఓకే, రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇది ఎలా ఉందో అలా ఉంది. ఓపెన్ చేయమని అడుగుతున్నారండి. ఇవి సిల్క్ శారీస్ కాదండి, మనం ఎలా కుప్ప చేసి అట్లా పెట్టినా కానీ మళ్ళీ మీకు కొరియర్ చేయటానికి. ఓకేనా, ఈ పట్టు శారీస్ ఈ ఫోల్డింగ్ పోయాయి అనుకో, నేను ఇప్పుడు ఇలా మడత పెట్టకుండా ఇలా మడత పెట్టినా కానీ ఈ ఫోల్డింగ్ రావు. ఇదండి. ఓకే, కాదు నేను ఇది స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి ఇది నేను బుక్ చేసుకుంటున్నాను, కొంచెం పళ్ళు బ్లౌజ్ చూపించమని అడగండి, ఇద్దరం కలిసి చూపించాలి. దీంట్లో అవన్నీ ఉంటాయి టిష్యూ అయ్యి. మీరు ఏ శారీ అయితే తీసుకొని బుక్ చేసుకోవాలని కన్ఫర్మ్ అయ్యారో వాటికైతే చూపిస్తాను, అన్నిటికైతే చూపించలేను. ఇది pure gold and royal blue, పళ్ళు బ్లౌజ్ కూడా రాయల్ బ్లూనే, రాయల్ బ్లూతో అవుట్ లైన్ ఇచ్చారు డిజైన్. ఇదంతా కూడా జరీనేనండి. ఓకే, రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్. షాపింగ్ మాల్లో ఇంకా ఎవరైనా సరే నాలుగు వేలు ఖచ్చితంగా అమ్ముతారు ఈ గ్రాండ్ పట్టు చూసి. ఇది కూడా చాలా మంది అడిగారండి, ఇవి ఇవి కూడా చూసుకోండి ఒకసారి. ఓకే, మెరూన్ రెడ్ ఇదో ఇది ఇందాక ఎవరో అడిగారండి, ఎవరు ఇది? ఇది ఏం colour?
Orange.
Orange.
Orange colour.
ఇదండి ఆరెంజ్ కలర్ అడిగారు కదా, ఆరెంజ్ అండ్
పెద్ద పట్టు.
ఇది వచ్చేసి సరస్వతి కలర్, సరస్వతి కలర్ కదా, సరస్వతి కలర్ అండి బార్డర్ వచ్చేసి. ఓకే, ఆరెంజ్ కలర్ అడిగిన వాళ్ళు ఎవరో రండి. ఇదండి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంది, పర్పుల్. ఓకేనా? మీకు పిగులుతుంది అలా కూడా ఏముండదండి. ఇదో సన్న లైన్ అవుట్ లైన్ ఇచ్చారు దీనికి, అంటే కొంచెం పీసులు వస్తుంది అది ఇది అని అనుకుంటారు కొంతమంది, అలా కూడా ఉండదు. ఇది మిషన్తో, ఇది థ్రెడ్ మిషన్తోనే సన్నగా కుట్టు వేసి ఉంటారు, కుట్టు బార్డర్ లాగా. ఓకే, అదండి. ఇంకా మీరు ఏదైనా లేస్ వేసుకుంటారో అది మీ ఇష్టం, కానీ సూపర్ క్వాలిటీ, క్వాలిటీకి అయితే తగ్గేదే లేదండి. ఓకేనా? ఇదైతే ఇంకా లైట్ వెయిట్గా ఉంది వాటి మీదుగా. ఇదో చక్కెర ఒక్క నిమిషం పట్టుకో. ఇది కావాలని ఇందాక నుంచి అడుగుతున్నారు కాబట్టి పళ్ళు బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదో ఇంకా లోపలికి పోయే కొద్దీ లోపలికి పోయే కొద్దీ డిజైన్ ఉంది చూడండి పళ్ళుకు.
దాని కింద బ్లౌజ్.
ఓకే, పళ్ళు కూడా మీటర్న్నర పైన పళ్ళు ఉంటుంది, మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజు సెల్ఫ్ డిజైన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదో డైమండ్ షేప్లో ఉంది. ఓకేనా? రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదో ఎవరో స్క్రీన్ షాట్ వచ్చింది చూడు వాట్సాప్లో.
ఏంటి నువ్వు లైవ్ కౌంటింగ్ పెట్టుకొని ఏం చేస్తున్నావు?